పెద్దశంకరంపేట బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వంలో పార్టీలకు అతీతగా అందరికీ కళ్యాణ లక్ష్మి చెక్కులు అందించడం జరిగిందని నారాయణ కేట్ మాజీ ఎమ్మెల్యే రెడ్డి అన్నారు సోమవారం సాయంత్రం పెద్దశంకరంపేట మాజీ ఎంపీపీ జంగం శ్రీనివాస్ నివాసంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడారు గతంలో పెద్దశంకరపేట మండల పరిధిలోని ఇస్కపాయ తాండాకు చెందిన సుమలత అనే మహిళకు రెండు వేల పదిహేడులో వివాహం జరిగిందని ఉద్దేశపూర్వకంగా కళ్యాణ లక్ష్మి చెక్కు ఇవ్వలేదని తనపై కాంగ్రెస్ నాయకులు అసత్తిపు ఆరోపణలు చేస్తున్నారని అన్నారు ఆమె భర్త నాలుగు వివాహాలు చేసుకున్నట్టు అధికారులు గుర్తించారు చెక్కులు మంజూరు చేయలేదని వివరించారు ప్రస్తుతం ఎమ్మెల్యే సంజీవ రెడ్డి గత సంవత్సరం నర నుండి దాదాపు రెండు సంవత్సరాల నుండి వివిధ గ్రామాలకు చెందిన పన్నెండు మంది లబ్దిదారులకు కళ్యాణ లక్ష్మి అప్లికేషన్లపై ఎమ్మెల్యే సంతకాలు పెట్టకుండా అవుతున్నారని అందుకు సంబంధించిన ఆన్లైన్ స్టేటస్ పేపర్లు సాక్ష్యంగా ఉన్నాయని చూపించారు వీటిపై కలెక్టర్ కూడా కంప్లైంట్ ఇచ్చి తొందరగా లబ్దిదారులకు చెక్కులు అందేలా చూడాలని కలిసి వచ్చామని చెప్పారు కక్ష పురిత రాజకీయాలు మానుకొని నియోజకవర్గ అభివృద్ధికి ఎమ్మెల్యే కృషి చేయాలని అన్నారు ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ జంగం శ్రీనివాస్ నాయకులు రమేష్ దత్తు మాణిక్ రెడ్డి అశోక్ అంజయ్య గోపాల్ యాదవ్ సాయిలు తదితరులు పాల్గొన్నారు ఇప్పటి వరకు ప్రభుత్వం ఇవ్వకపోతే నువ్వు ఒక్కటి కూడా ప్రభుత్వ పథకాలు ఒక్కటి కూడా అందిస్తారు సరే నీ అప్ప జాగిర్ అన్నట్టు ఇంకేదో జాగిర్ అన్నట్టు ప్రభుత్వానికి పన్ను చెల్లిస్తుంది ప్రజలు మీరు వచ్చి విచ్చల్గా రేట్లు పెంచి వైన్స్ అమ్ముతుండ్రు బీర్ల రేట్లు పెంచినట్లు విస్కీల రేట్లు ఇవన్నీ పెంచి ప్రజలను తాపి తాపి వాళ్ళ దగ్గర రక్తం తీసుకు ఆ సంక్షేమ పథకాలని వాళ్ళ నోరు కొడుతున్నది ఎవరంటే నువ్వు కాదా నువ్వు చెప్పిన ఆరోపణ ఏదైతే ఉందో అది ఇసుకబాయ్ తాండమ్మాయ ఇసుకబాయ్ తాండ పేరుంది లక్ష్మి తల్లి పేరు లక్ష్మి అమ్మాయి పేరు ఏముందో తెలియదు ఆమె పెళ్లి రెండు వేల పదిహేడు అయింది పదిహేడులో రెండు రెండు వేల పదిహేడులో పెళ్ళైతే ఇప్పటి వరకు చెక్ చేయకుండా టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఆపిందని చెప్పేసి నువ్వు మాట్లాడడం జరిగింది వాస్తవం ఏముంది ఈమె భర్త ఎవరైతే ఉన్నారో ఆ భరతకి ఇది నాలుగో పెళ్లి ఇంతకుముందు పెళ్లి చేసుకున్న అమ్మాయిలలో ఒక అమ్మాయిని హత్య చేసిందనే ఆరోపణలు కూడా ఆ అబ్బాయి పైన ఉన్నాయి మల్కాపురం అబ్బాయి పైన ఉన్నాయి ఇది కనిపెట్టి కాబోలు ఇది కనిపెట్టి కాబోలు ఈ పిల్లనికి నాలుగు మ్యారేజ్ ఉన్నాయి కనిపెట్టి కాబోలు ప్రభుత్వ అధికారులే మీ సీఎం అప్లికేషన్ ని అప్లికేషన్ని ఆపిపెట్టారు అంటే అప్పుడు అది చెట్ట ప్రకారం తప్పెట్లయితుంది ఇప్పుడు అది చెట్ట ప్రకారం ముప్పెట్లు అవుతుంది ఆ రోజు ఆపిన అధికారులు ఈ రోజు ఇస్తుంది అంటే మీరు దొంగ చెక్కలు ఎక్కువని తింటున్నట్టు లెక్క అని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను ఎందుకంటే ఆ రోజు ఆపేదే లేకుండా అధికారం ఆపిందంటే నన్ను వెనకాలేదో కారణం ఉన్నది రెడ్డి ఆపినట్టు నీ దగ్గర ఆధారం లేదు నువ్వు నిరాధారమైన అసత్య ఆరోపణలు చేసేట్లా దిట్టవు అని అందరికీ తెలుస్తున్నా నరంకేణ్ నువ్వు ఆపింది నేను మాట్లాడినా ప్రతి మాటకు నా దగ్గర జవాబు ఉంది నేను ఇంతకుముందు మర్యాద పూర్వకంగా మాట్లాడినా ఈరోజు ఈరోజు అంటున్నా నీ అయ్యే జాగిరా వీళ్ళ కళ్యాణ లక్ష్మీలు ఎందుకు ఆపినావు నువ్వు ఎంతమంది కళ్యాణ లక్ష్మి ఆపినావో అంతమంది ఈ అప్లికేషన్లు నా దగ్గర ఉన్నాయి వాళ్ళు స్టేటస్లు నా దగ్గర ఉన్నాయి మీ సేవలో తీసిన స్టేటస్లు నా దగ్గర ఉన్నాయి ఉప్పరి పూజ ఇగో ఎర్రోలో రాణి ఇగో పట్టుకోండి పట్టుకోండి కాగి సౌజన్య ఇగో మణి ఇగో శ్రావణి విద్యానాయక్ సిరిగాపూర్ మౌనిక కాగితీ భానుప్రియ నిమ్మల గారి సరిత గురుజ విజయలక్ష్మి గురుజ విజయలక్ష్మి పన్యాల గుల్గారి అనిత ఇక ఇంకా ఇంకా మూడు నాలుగు ఉన్నాయి ఇవి కాక ఇంకా మూడు నాలుగు ఉన్నాయి చేసేది ఏమో దుర్మార్గం చేస్తా లన్నీ నువ్వు చేస్తావు అధికారం ఎందుకు ఇచ్చింది నీ ప్రజలు వాళ్లకు సేవ చేసే కొరకు అధికారం అధికారం ఇచ్చింది సంక్షేమ పథకాలు మంచిగా అందిస్తావు ప్రజలకు అందరికీ అందిస్తామని చెప్పేసి నీకు ప్రజలు అధికారం ఇచ్చారు అభివృద్ధి చేస్తామని అధికారం ఇచ్చారు ఇవన్నీ మానుకొని ప్రజలకు అష్ట కష్టాలు గురి చేసుకుంటూ పచ్చకామల్లోకి వాణి కళ్ళు పచ్చగుంటే లోకం అందరికి కళ్ళు పచ్చగా కనిపిస్తాయి నువ్వు ఇట్లాంటివి చేస్తున్నావు కాబట్టే నీ ఆలోచన నేను అప్పుడు చేసినా అని చెప్పి ఊహించుకొని మాట్లాడుతున్నావు నేను చెప్పాలనా సిగ్గు నువ్వు మాట్లాడుతునే పచ్చే అబద్ధాలు నువ్వు ఇక నీ ఇంట్లో పనిచేసే నారాయణ చాకలి నారాయణ నీ ఇంట్లో వంట చేస్తాడు ఆయన దకాన్లో వాళ్ళే ఆయనకు లక్ష రూపాయలపై చిలుకు డబ్బులు ఇప్పించింది నేను సీఎం రిలీఫ్ ఫండ్ డబ్బులు ఇప్పించింది నేను మీ కారు డ్రైవర్ మీ నాయనకు పనిచేసిన శ్రీశైలం ఆయన హాస్పిటల్లో సీఎం రిలీఫ్ ఇచ్చి ఆయన ప్రాణాలు కాపాడింది నేను మీ మాజీ సర్పంచ్ నర్సింహులు ఆయనకు కళ్యాణలక్ష్మి చెక్కు తీసుకుపోయిన ఇంట్లో ఆయన ఇంట్లో ఆయన భార్యకు ఆయన నిలబెట్టి ఇచ్చింది నేను తుర్కాపల్లి దామోదర్ కు మన కళ్యాణ లక్ష్మి చెక్కు ఇంకా తీసుకుపోయి ఇచ్చింది నేను గురుగుపల్లి జనార్దన్ కాంగ్రెస్ కార్యకర్త ఇంకా తీసుకపోయి ఇచ్చింది నేను నేను కాంగ్రెస్ టిఆర్ఎస్ అని విభేదాలు పెట్టలేదు ఇవన్నీ ఒక ఎత్తే అయితే నీకు బావైతాడు నీ చిన్నయన బిడ్డ దేవుడు వాడి బాసరెడ్డికి బాసిరెడ్డి ఇంట్లో పట్టి కాలిపోతే ఆయన వచ్చి నాకు నష్టం జరిగింది ఎమ్మెల్యే గారు నాకు ఇంత సాయం చేయమంటే ఐదు లక్షల బావ రూపాయలని బావైతాడు బావమార్తాడు ఏమైతే ఆయనకి ఎక్స్క్రేషి ఇప్పించింది నేను సాయిరెడ్డికి సీఎం రిలీఫ్ పండుగ ఇప్పించింది నేను ఇంట్లో ఒక్కటి కాదు నాకు ప్రజల అవకాశం ఇస్తే ప్రజలకు నేను సేవ చేసిన నీకు ప్రజల అధికారం ఇస్తే కక్ష సాధింపులు చేసి వాడు టీఆర్ఎస్ వాడు వీడు టీడీపీ వీడు కాంగ్రెస్ ఎవడు అని చెప్పేసి నువ్వు వాళ్ళని ఇబ్బంది పెట్టుకుంటా మళ్ళా ఉండటం మా మీద తప్పుడు ఆరోపణలు అసత్య ఆరోపణలు చేసి ప్రజలను తప్పుడు పట్టిస్తున్న ప్రయత్నం చేస్తున్నావు నా దగ్గర ఉన్నాయి నీ దగ్గర ఏం ఆధారం ఉన్నది ఇసుకబాయి దాంట్లో అమ్మాయిని అమ్మాయి చెక్కు నేను ఆపినట్టు నీ దగ్గర ఏమైనా ఆధారం ఉంటే చెప్పు ఇప్పటికైనా జూట మాటలు మానుకో లేకపోతే ప్రజలు తప్పకుండా నీకు గుర్తు చెప్తారు నువ్వు చేసేటి అన్ని లంగదండాలు అబద్ధాలు మరి ఏమంటారు కమిషన్లు కమిషన్లు తీసుకుంటున్నావు ఆఫీసర్ల దగ్గర కమిషన్లు తీసుకుంటున్నావు కక్ష సాధింపులు చేస్తున్నావు ఇవన్నీ మానుకొని నీకు ప్రజలు ఇచ్చిన అధికారంతో నేను ఎట్లయితే ఆ ఏడు సంవత్సరాలు కరోనా వచ్చినా ప్రాణానికి తగ్గించి ప్ర ప్రజల కొరకు కష్టపడి పనిచేసి నారాంకే అభివృద్ధి చేసినా సంక్షేమం అందించినా అదే మాదిరిగా నువ్వు కూడా పనిచేసి మంచి పేరు తెచ్చుకోమని చెప్పేసి నీకు అవకాశం ఇచ్చింది ప్రజలు మరి నేను ప్రజలు చీకొట్టే విధంగా నువ్వు ప్రవర్తించకూడదు నువ్వు ఇప్పుడు మాట్లాడే పద్ధతి మీదకి వెళ్ళి ప్రజలు అర్థం చేసుకుంటూ నేను మాట్లాడాలంటే ఇదే శంకరంపేట నా మీద దౌర్జన్యం చేయించినావు నేను మాట్లా ఇంకా ఏం ముందే శంకరపేటకు వస్తే టీవీ నేను దౌర్జన్యం చేయించినావు తర్వాత నాలుగు వేలకి పోయినప్పుడు మాట్లాడినావు నువ్వు ఇంకొకసారి నీకు బుద్ధి చెప్తాను నేను అనుకుంటే నువ్వు రోడ్డు మీద తిరగవు నువ్వు అనుకుంటే నన్ను ఏమి చేయలేవు అనుకున్నావు కదా అవును అనుకున్నావు ఇంకా నాలుగు సార్లు అనుకున్నావు ఏం చేయలేదు నేను అనుకుంటే నువ్వు రోడ్డు మీద తిరగవు ఎంతమంది పోలీసులను పెట్టుకున్నా నువ్వు రోడ్డు మీద తిరగవు ఇవన్నీ చేస్తాను మానుకొని ప్రజలు నీకు అవకాశం ఇచ్చాను కాబట్టి ఈ ఐదేళ్ళైతే అయితే ఏమి అయితే వసిపోయింది రెండు